మన దినాలు క్షేమంగా ఉండాలని కోరుకుంటామా, క్షామముగా ఉండాలని కోరుకుంటామా? మన దినాలు క్షేమముగా ఉండాలని కోరుకుంటాం. ఆ క్షేమము నీ కుటుంబంలోనికి నీ మీదకి రావాలి అంటే ఆయన మాటను ఆలకించి ఆయన మాటను విన్నప్పుడు, ఆయన సేవించినప్పుడు తప్పనిసరిగా నువ్వు క్షేమకరముగా ఉంటావు. ఈ రోజు అనేక మంది క్షేమకరముగా లేరు, క్షేమకరముగా కనబడట్లేదు. పైకి ఆకారంగా ఊరక గంభీరంగా కనపడుతున్నారు. కానీ ప్రేమించినటువంటి దేవుని కూడా చాలా మంది ఆ స్థితిలో లేరని నేను తలంచుతూ ఉన్నాను. దేవుని మాటలు వినకుండా, దేవుని మాటలు ఆలకించకుండా, ఆయన సేవించకుండా చాలా మంది నామకార్థంగా జీవిస్తున్నటువంటి వారు కూడా లేకపోలేదు. అందుకని అంటున్నాడు, ఆయన మాటలు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను ఎల్లబుచ్చుదురు. వాగ్దానముతో కూడినటువంటి మాట ప్రేమించినటువంటి దేవుని బిడ్డ, నీ దినములు ఆ క్షేమకరముగా ముందుకు సాగాలి అంటే ప్రేమించినటువంటి దేవుని బిడ్డ, నువ్వు దీర్ఘాయుషమంతులకు ముందుకు నడవాలంటే ప్రేమించినటువంటి దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే నువ్వు నా మాటను ఆలకించు. అయ్యా, నీ మాటలు నిత్య జీవము గలవంటున్నాడు పేతురు. మేము ఎక్కడికి వెళ్తాము? మాకు జీవాన్ని ఇచ్చేయి, మా కృప చూపించేయి, మమ్మల్ని బలపరిచేయి, మమ్మల్ని ధైర్యపరిచేయి, మమ్మల్ని స్థిరపరిచేయి, మమ్మల్ని నడిపించేయి, మమ్మల్ని ఆదరించేయి, మమ్మల్ని పరలోక రాజ్యము చేర్చేయి నీ మాటలు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.